ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు ప్రసంగిస్తూ ఉన్నారు. సరే, గవర్నర్ ప్రసంగం అంటే ఏముంటుంది? అధికారంలో ఉన్న వాళ్ళు ఏం రాసిస్తే చదువుకుంటూ పోతారు. సో చంద్రబాబు నాయుడు గారు కూటమి అధికారంలో ఉంది కాబట్టి ఏం రాసిస్తారు? అమరావతి మా ఎజెండా, అమరావతిని విచ్ఛిన్నం చేసే గత 5 సంవత్సరాలు ప్రయత్నం చేశారు. అంతకుముందు 5 సంవత్సరాలు ప్రజావేదిక కూల్చేశారు, రివెంజ్ పాలిటిక్స్ చేశారు, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేశారు, అది చేశారు, ఇది చేశారు, రాష్ట్రం ఇమేజ్ పోయింది, రాష్ట్రం బ్రాండ్ పోయింది, అప్పులు చేశారు. ఇప్పుడు ఇదంతా కనుక పునర్నిర్మించాలంటే టైం పడుతుంది. అంటే ఇప్పుడు గవర్నర్ ప్రసంగంలో ఏముంది అనేది తెలియాలి అంటే ఆ టీవీ ఛానళ్ళు పత్రికలు చదివిన వాళ్ళకైతే ఇంకా ఈజీగా అర్థమవుతుంది కొన్ని టీవీ ఛానళ్ళు పత్రికలు. సో ఆ టీవీ ఛానళ్ళు పత్రికలు ఏమైతే వస్తూ ఉంటాయో అవే గవర్నర్ గారి ప్రసంగంలో కూడా ఉన్నాయి. సరే, ఇప్పుడు గవర్నర్ ప్రసంగమైనా అధికారంలో ఉన్న వాళ్ళు రాసిచ్చే చదువుతూ పోతుంటారు, బాగానే ఉంది. అండ్ గవర్నర్ గారు ప్రజాస్వామ్యం గురించి, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం గురించి, రివెంజ్ పాలిటిక్స్ చేయకుండా ఉండడం గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగానే కాసింత ఫన్నీగా అనిపించింది అఫ్ కోర్స్. ఎందుకంటే ఇప్పుడు 45 రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది ఏంటి? ఇవన్నీ ప్రజాస్వామ్యము, రెడ్ బుక్ రాజ్యాంగం, డైరెక్ట్ వాళ్ళే చెబుతున్నారు రెడ్ బుక్ అని. ఇవన్నీ దేనికి సంకేతం? పోనీయండి. ఇలా జరుగుతూ ఉంటే మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు అయితే జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన గొంతెత్తి నినాదాలు ఇస్తూ ఉన్నారు. గవర్నర్ సార్ సేవ్ డెమోక్రసీ, సేవ్ డెమోక్రసీ, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, సేవ్ డెమోక్రసీ అని చెప్పి వాళ్ళు కంటిన్యూస్గా అరుస్తూనే ఉన్నారు. మధ్యలో వీళ్ళు వాళ్ళ మైకులు ఆఫ్ చేస్తూ ఉన్నారు. అప్పుడు సైలెంట్ ఉన్నారు. మళ్ళీ కాసింత మైకులు ఆన్ చేయగానే మళ్ళీ అరుస్తూనే ఉన్నారు, సేవ్ డెమోక్రసీ, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, హత్య రాజకీయాలను నిలువరించండి, ఈ దాడులను నిలువరించండి, ప్రజాస్వామ్యానికి మంచిది కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, save democracy, governor sir save democracy అని చెప్పి వాళ్ళు అరుస్తూనే ఉన్నారు. మధ్యలో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వైపు చూసుకుంటూ కాసింత ఒకసారి అసహనంగా, మరోసారి లోకేష్ వాళ్ళ వైపు చూసుకుంటూ అసహనంగా, మరోసారి ఇంకా పవన్ కళ్యాణ్ ఇట్లా ఉంటారు. సార్ ఏంటో ఆయనేమో అదే ఆ ప్రసంగం ఆ పేపర్లు ఉంటాయి కదా, పేపర్లు సీరియస్గా ఆయన చూసుకుంటూ ఉన్నారు. సమావేశం మొత్తం మీద గవర్నర్ ప్రసంగం అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర నిరసన మధ్య, వాళ్ళ నినాదాల మధ్య, ఆ గందరగోళం మధ్యనే మధ్యలో గవర్నర్ గారు కూడా అప్పుడప్పుడు వాళ్ళ సైడ్ చూసుకుంటూ మధ్యలో నీళ్ళు తాగుతూ మళ్ళీ ప్రసంగాన్ని అయితే కొనసాగించుకుంటూ కంటిన్యూస్గా దాని అయితే చదువుతూ పోతున్నారు. కంటిన్యూస్గా వైసీపీ అయితే నినాదాలు ఇస్తూ పోతూ ఉంది. కంటిన్యూస్గా జనసేన, బీజేపీ, టీడీపీ సభ్యులు అయితే ఆ గవర్నర్ ప్రసంగం పేపర్లను సీరియస్గా చూసుకుంటూ ఏముంది ఏముండవు కానీ ఇంక అంతే చూస్తూ ఉంటారు. సో అట్లా చూసుకుంటూ అయితే వెళ్తూ ఉన్నారు. వెరసి మొత్తం మీద గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద కంప్లీట్ విమర్శలు చేయడం కోసమే ప్రధానంగా ఈరోజు గవర్నర్ ప్రసంగం అంతా కనిపిస్తూ ఉంది.